దయచేసి మనకు ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్ రావాలి జగన్ కావాలి మళ్ళీ ప్రతి ఇంటికి అందాలి మన అభివృద్ధి అంతా ప్రతి ప్రాంతంలో జరగాలి అంటే ఖచ్చితంగా ఎందుకంటే మన ఎన్నికల కమిషన్ చెప్పి అరవై సంవత్సరాల వృద్ధులకి పెన్షన్ ఇవ్వడానికి వాలంటీర్ వ్యవస్థ మగవాళ్ళు వెలుపితలని చూడడం ఇది ఎక్కడండి ఇది మరి నెల నెల ఈవేళ మరి ఎవరైతే ఇవాళ అమ్మ తాతలకి ఇచ్చే పెన్షన్ కూడా ఇవేళ ఇవ్వండి ఇవ్వకుండా సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకోమని చెప్పి పెట్టారు ఇలా రాక ముందే నువ్వు వాళ్ళకి తీసేసి ఇచ్చిన సంక్షేమానికి గడ్డి కొట్టి మళ్ళా నేరుగా వెళ్ళి మోసుకొని వెళ్ళి పరిస్థితి మళ్ళా పక్షి తీసుకునే గట్టిని తీసుకొచ్చావే నువ్వు మళ్ళా పొరపాటింకేస్తే ఇచ్చిన సంక్షేమాలన్నిటి కూడా కలిపి ఈ చేస్తా ఉన్న చంద్రబాబు నాయుడు అంటే కోరి ఈవేళ కూటమి పాటిల్ని ఈవేళ మనం ఆలు కాదు మనం కలపాల్సిన రోజు రేపు మే పదకొండు ఉంది దయచేసి మనం అందరం కూడా సమాయుత్వై అటువంటి వారి కల్లపల్లి మాటలు నమ్మకూడదు ఎందుకంటే చట్ట అమ్మ కన్న తల్లి కన్నం పెట్టలేడు వారి పిల్లమ్మకు వచ్చి బంగారు గదులు చేస్తారని చెప్పాడట అలాంటి పరిస్థితి అన్నా చంద్రబాబు నాయుడు అందుకో వాళ్ళు ఎవరైతే ఈవె కోట్ల రూపాయలు ఉన్నారో ఆ ప్రత్యర్థులు వచ్చి మళ్ళీ చెప్తారు దయచేసి ఆ మాటలు నమ్మకండి నాయ చేసి ఒక్కడైనా చేసి ఇంటికి కూర్చోవడం రుణమాఫీ ఉచితంగా కరెంటు ఆడపిల్ల పుడితే లక్ష రూపాయలు కళ్యాణం చేస్తే రెండు లక్షలు కానీ రకరకాల ఎజెండా ఇచ్చి ఒక్కటంటే ఒకటి చేయని అటువంటి వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది దయచేసి ఆలోచన చేయండి అందుకనే ఈవేళ అటువంటి కాబట్టి నిరంతరం మీకు అంతగా ఉంటూ పిలిస్తే పలికే వ్యక్తి స్వామ్యుడు అందరి కష్టాన్ని తెలుసుకున్న వ్యక్తి మీకు ఎన్న విధంగా కష్టం ఉందంటే నేను చెప్పి అవంతి శ్రీనివాస్ గారికి మీ అందరం మద్దతుగా అందగా ఉండండి మీ తన విలువైన ఓటుని ఆ ఓటు పెంచండి అభివృద్ధిలో బాగా అయ్యండి జగన్ ఈ ప్రాంత ప్రాంతృద్ధికి అవకాశాన్ని మంత్రిగా ఈ ప్రాంతానికి వచ్చి అనేక సేవలు చేయడానికి శ్రీనివాస్ గారు మరి వారికి ఉన్నారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీ ఆశీర్వాదాన్ని పెద్ద దీవెన్ని వారికిచ్చి మీ ఇచ్చే రెండు ఒక్కలు ప్రాణుత్తిపై ఓటేసి ఈ రోజు మళ్ళీ శ్రీనివాస్ గారిని